నమస్తే, నేను బాలరెడ్డి అన్న దగ్గరకు వచ్చిన. ఇది దవా చాయ్, దవాఖాన చాయ్ లాగానే ఉంది, సేమ్ ఇది టానిక్ లాగానే ఉంది. ఇరవై ఎనిమిది వనమూలికలు కలిపిన చాయ్, మామూలుగా లేదు. స్మెల్ మాత్రం సూపర్ ఉంది. తాగుతున్నాము. ఇది దవా చాయ్ దావతి. ఎట్లుందో చూడురి, వేడిగా ఉంది. మజా తాగినట్టు ఏమేమో ఉన్నాయి, మజా, ఫ్రూటీ,
ఇది బాడీ డీటాక్సిఫైయర్, బాడీ స్టిమ్యులేటర్.
ఏమేమి ఉంటాయి అన్న దీంట్లో?
మొత్తం వనమూలికలు అన్నీ కలిపితే ఇరవై ఎనిమిది రకాల వనమూలికలు ఉన్నాయి.
అన్న
ఈ కలర్ రావటం ఏమో నన్నారి వల్ల వచ్చింది ఈ కలర్.
నన్నారే
నన్నారి కూడా ఒక ఇంగ్రీడియంట్. ఇరవై ఎనిమిది వనమూలికల్లో నన్నారి ఒక మూలిక.
అన్న.
ఈ కలర్ వచ్చిందేమో దానివల్ల. ఈ కలరు ఒక సుక్క నిమ్మకాయ వేసినాం అనుకోండి, ఇది గోల్డెన్ కలర్కి వచ్చేస్తుంది నిమ్మరసం వేస్తే.
ఓ అన్న.
అయితే దీని ప్రధానమైన ఉపయోగం ఏంటిదంటే బాడీ స్టిమ్యులేటర్, అట్లనే డీటాక్సిఫైయర్. మన శరీరంలో పేరుకుపోయిన విషరసాయనాలు ఏమన్నా ఉంటే వాటిని విసర్జించడానికి ఇది తోడ్పడుతుంది.
తోడ్పడుతుంది.